TTD chairman పక్కాగా ఈయనే. ఇంతకీ ఎవరాయన? 2024 ఎన్నికల్లో కూటమి బ్రహ్మాండమైన మెజారిటీతో ప్రభుత్వాన్ని స్థాపించింది. అయితే ఈ క్రమంలో నామినేటెడ్ పోస్టులు అనేవి ఉంటాయన్నమాట. సుమారుగా 750 నుంచి 800 నామినేటెడ్ పదవులు ఉంటాయి. సో ఈ నామినేటెడ్ పదవులు ఎవరెవరికి ఏమి రాబోతున్నాయి అని చెప్పేసి కూటమి అధికారంలోకి వచ్చి 2 నెలలైనా కానీ ఇప్పటి వరకు కూడా క్లారిటీ అనేది రాలేదు. మరి దీనికి గల కారణం ఏంటి? ఎందుకని ఈ విధంగా జాప్యం జరుగుతుంది? ఒకటి కాదు, రెండు కాదు, ఇన్ని పదవులు ఉన్నాయి. అనేక రకాలైన కార్పొరేషన్ చైర్మన్స్, అలాగే అన్నింటికంటే ప్రధానమైనది TTD చైర్మన్ పదవి. మరి దీనిపైన కూడా చాలా ఆసక్తికరమైన అంశాలు ఉన్నాయి. సో ఎందుకు అనేక రకాల పేర్లు, సో ఎవరెవరు రాబోతున్నారు ఏంటి అనేది. ముందుగా కూటమి అనేసరికి 3 పార్టీల కలయిక కాబట్టి ఈ 3 పార్టీలు ఎవరెవరు ఎంత శాతం పదవులు తీసుకోవాలి అనే దాని మీద ఒక క్లారిటీ అయితే వచ్చేసింది. తెలుగుదేశం పార్టీ 60% నామినేటెడ్ పదవులు, అలాగే జనసేనకి 25% నామినేటెడ్ పదవులు, 15% BJPకి. సో ఈ విధంగా ఈ నామినేటెడ్ పదవులన్నీ కూడా వీళ్ళు పంచుకున్నారన్నమాట. సో ఈ క్రమంలో ఇక్కడ ఎవరెవరైతే పార్టీని ఫస్ట్ నుంచి కూడా భుజాన వేసుకొని తిరుగుతూ ఉన్నారో, అంటే సాధారణంగా తెలుగుదేశం పార్టీకైనా లేదా BJPకైనా కొత్త ఏమీ కాదు, కానీ జనసేనకు మాత్రం ఇదే మొట్టమొదటిసారి అధికారంలో ఉండటం. సో ఈ క్రమంలో ఆ పార్టీ ఆవిర్భావం అప్పటి నుంచి కూడా జెండాని భుజాన వేసుకొని తిరుగుతున్న వారికే వస్తుందా? ఎవరికి ఎటువంటి పదవులు రాబోతున్నాయి? అసలు ఒక పదవి అనేది ఇంతవరకు కూడా అనుభవించని పార్టీ ఏదైనా ఉంది అంటే జనసేన, అంటే నామినేటెడ్ పదవులు. సో ఈ క్రమంలో ఇప్పుడు వారికి కూడా మంచి ఊరటనిచ్చే అంశం. ఇక ఈ అంశాలన్నీ ప్రక్కన పెడితే తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్, ఇది ఎందుకంటే సాదా సీదా కాదు, ఎవరికి పడితే వారికి ఇచ్చేసే పదవి అంతకంటే కాదు. ఇది చాలా భక్తి శ్రద్ధలతో కూడాలి, అదేవిధంగా ఆ వ్యక్తికి హుందాతనం ఉండాలి. సో ఈ క్రమంలో చాలామంది పేర్లు కూడా వినిపిస్తూనే ఉన్నాయి, కానీ ఏ ఒక్కటి కూడా ఫైనల్ కాలేదు. మొట్టమొదట్లో రఘురామకృష్ణరాజు గారు కావచ్చు అన్నారు, ఆ పేరు కాస్త ప్రక్కబడింది. దానికంటే ముందు ఏదైతే అశోక్ గజపతి రాజు గారు, ఆయనైతే హుందాతనంగా బ్రహ్మాండంగా సరిపోతారు, ఈ పదవికి ఆయనకి భక్తి శ్రద్ధలో ఉన్నాయి, అదేవిధంగా పార్టీకి మంచి లాయల్గా పనిచేసిన వ్యక్తి. సో ఈ క్రమంలో ఆయనను గనక TTD చైర్మన్ పదవి ఇస్తే ఆయనకి ఇది బ్రహ్మాండంగా ఉంటుంది, ఆ పదవికి కూడా అలంకరణగానే ఉంటుంది అని చెప్పేసి కొన్ని ఊహాగానాలు కూడా వచ్చినాయి. ఈ క్రమంలో ఆయనకి అది వస్తుంది, అయితే ఆయనకు కూడా అంత పెద్ద ఇంట్రెస్ట్ లేదు అన్నట్టుగా తర్వాత కొన్ని వార్తా కథనాలు వచ్చినాయి. ఈ క్రమంలో ఈ పదవిని ఎవరిని వరించబోతుంది? అఫ్కోర్స్ నాగబాబు గారికి వస్తుందని చెప్పేసి అంతకుముందు ఫేక్ న్యూస్లు కొన్ని సర్క్యులేట్ అయినాయి. అది ఎవరికి వాళ్ళు ఈ మధ్య సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఏది వాస్తవమో ఏది అబద్ధమో అని తెలుసుకోవడం కూడా కనా కష్టం అయిపోయిందనమాట. సో ఈ పరిస్థితుల్లో వాళ్ళందరి పేర్లు వచ్చిన తర్వాత ఎట్టకేలకు ఇక 100% ఈయనే రాసి పెట్టుకోండి పక్కాగా, నేను చెప్తున్నాను కదా. అంటే నేను ఇంటర్నల్గా గ్యాదర్ చేసిన ఇన్ఫర్మేషన్ మేరకు, ఇప్పుడు కాదు, నాకు యాక్చువల్గా నెల రోజుల క్రితమే తెలుసు ఈ ఇన్ఫర్మేషన్, కానీ అప్పుడు ఎందుకు చేయలేదు అనే డౌట్ మీకు రావచ్చు. కాకపోతే Chandrababu నాయుడు గారు కొంత పునరాలోచించుకోవాలి, ఈ వ్యక్తికి ఇద్దామా వద్దా, ఒకే సామాజిక వర్గం కదా, మరలా ఏమైనా సరే విమర్శలు మూటగట్టుకోవాల్సిన వస్తుందా అని చెప్పేసి ఆయన కొంచెం జాప్యం చేశారు. కానీ ఫైనల్గా ఆ వ్యక్తికి అయిపోతున్నారు. ఇంతకీ ఎవరు ఆ వ్యక్తి అంటే అదేనండి, TV5 అధినేత అయినటువంటి BR Naidu గారు. సో ఎట్టకేలకు ఈ TTD chairman పదవి ఇక ఆయనకే పక్కాగా ఇవ్వబోతున్నారట. సో ఈ క్రమంలో అంటే ఆయన కూడా కొంచెం భక్తి శ్రద్ధలు కావచ్చు, హుందాతనంగా ఉంటారు అని చెప్పేసి ఆయనకి ఇవ్వబోతున్నారు. సో దీంతో పాటుగా మరికొన్ని ఏదైతే నామినేటెడ్ పదవులు ఉన్నాయో కూడా ఆ పదవులన్నీ కూడా ఆయా అర్హతలు, అంటే అర్హతలు అంటే ఇన్ the sense ఎట్లాగూ పార్టీ పరంగా కావచ్చు, లేకపోతే వాళ్ళకి వ్యక్తిగతంగా ఉన్న ఆ ఇమేజ్ పరంగా కావచ్చు, సరైన అభ్యర్థుల్ని మాత్రం ఎంచుకోబోతున్నారు. ఎందుకంటే వివాదాలు రాకూడదు. ఒకసారి ఒక పోస్టులో వాళ్ళకి ఒక పదవి ఇచ్చిన తర్వాత ఏదైనా సరే వివాదాలు వచ్చినాయి అనుకోండి, అది ఆ పార్టీకే మచ్చ తెచ్చి పెడుతుంది. సో ఈ క్రమంలో ఇట్లాంటివి ఎక్కడా కూడా రాకుండా ఉండాలి అని మీరు కనుక గమనించినట్లయితే వైసీపీ అధికారంలో ఉండగా ఇదే టీటీడీ చైర్మన్గా భూమన కరుణాకర్ రెడ్డి గారు ఉన్నారు, తిరుపతి ఎమ్మెల్యే. సో ఆయన ఒక క్రిస్టియన్ అని చెప్పేసి ఆయనకి ఏ విధంగా ttd chairman పదవిస్తారు అని చెప్పేసి ఆ సమయంలో చాలా విమర్శలు ఎదుర్కొన్నారు. కానీ ఇప్పుడు ఆ విధంగా కాదు. ఇక్కడ ప్రధానంగా కొన్ని అంశాలు ఉన్నాయి. ఎందుకంటే శ్రీవారి ఆలయం అనగానే ఎలా ఉండాలి, భక్తి శ్రద్ధలతో భక్తులు నిరంతరం వస్తూనే ఉంటారు, ఎప్పుడు క్యూలో ఉంటారు. ఈ క్రమంలో అక్కడ స్వామివారి ప్రసాదంకు సంబంధించిన వ్యవహారంలో అందులో నాణ్యత లోపించింది, క్వాలిటీ గల లడ్డు తయారు చేయట్లేదు, అందులో కుంభకోణాలు ఉన్నాయని కూడా మనకు వార్తలు వచ్చినాయి. సో ఇప్పుడు అవన్నీ కూడా ప్రక్షాళన చేయబోతున్నారు. సో దాంతోపాటుగా ఏదైతే నిత్య అన్నదానం ఉంటుందో ఆ భోజన సదుపాయాలు కూడా మంచి నాణ్యమైన భోజనాన్ని అందించాలి. సో అలాగే ప్రతి ఒక్కరు భక్తులు కూడా ఎక్కడ ఇబ్బందులు పడకుండా ఉండేలాగా అక్కడ సౌకర్యాలు కల్పించాలి. సో ఈ విధంగా టీటీడీ అనగానే ఇక్కడ ప్రభుత్వం ప్రధానంగా చాలా అంశాల మీద పరిగణించవలసి ఉంటుంది. కొన్ని అన్య మతస్థులు వచ్చి ఇట్లా చేశారు అట్లా చేశారని చెప్పేసి గత ప్రభుత్వ హయాంలో ఎన్నో రకాలైన విమర్శలు ఎదుర్కొంది. సో ఇప్పుడు అవన్నీ కూడా ప్రక్కన పెట్టేసి ఒక మంచి భక్తి శ్రద్ధలతో ఉండేలాగా అక్కడ ఏ విధమైన నిబంధనలు ఉల్లంఘించకుండా ప్రజలందరికీ అందుబాటులో ఉండేలాగా ఇవన్నీ చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. సో ఈ క్రమంలో ఆయా బాధ్యతలు ఖచ్చితంగా ఆయా చైర్మన్ల పైన ఉంటుంది. సో ఆ పదవి అయితే ఖచ్చితంగా BR Naidu గారికి ఇవ్వబోతున్నారు అన్నట్లుగా సమాచారం. ఇదే క్రమంలో ఇంకా కొన్ని చైర్మన్ పదవులు కావచ్చు, ఇంకా కార్పొరేషన్లు కావచ్చు, వీటన్నిటికి సంబంధించినవి కూడా ఉన్నాయి. అవన్నీ కూడా త్వరలోనే అసైన్ చేయబోతున్నారు అన్నట్లు సమాచారం. సో అందరితో పాటుగానే ఇది టీటీడీకి సంబంధించింది కూడా అప్పుడే డిక్లేర్ చేశారు బహుశా. సో ఇక్కడ ప్రధానంగా ఈ పదవుల్లో ఎట్లాంటి వారిని ఎన్నుకోవాలి అంటే కూటమి నాయకులపైన ఉన్న బాధ్యత, ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఖజానా విపరీతమైన అప్పుల పాలైపోయింది. ఈ క్రమంలో ఇంకా ప్రజా సొమ్ములు దుర్వినియోగం చేసేవాళ్ళు లేకపోతే అవినీతికి పాల్పడే వాళ్ళని కనుక అక్కడ పెట్టారనుకోండి, సో అప్పుడు ఏమవుతుంది, ఇంక మామూలుగానే ఈ గత ప్రభుత్వానికి ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి తేడా ఏమి ఉండదు. కానీ ఆ విధంగా అట్లాంటి పునరావృతం కాకుండా, ఎట్లాంటి అవినీతి అక్రమాలకి చోటు ఇవ్వకుండా, మీరు కనుక గత ప్రభుత్వ హయాంలో ఇదే తిరుమల తిరుపతి దేవస్థానానికి భక్తుల్ని విపరీతంగా తీసుకువెళ్తున్నారు అని చెప్పేసి అది కూడా వాళ్ళ దగ్గర లంచాలు తీసుకొని ఈ విధంగా వాళ్ళు అక్రమంగా సంపాదించుకున్నారు అనే ఆరోపణలు కూడా ఎదుర్కొన్నారు. అంతెందుకు మాజీ మంత్రి రోజా గారి పైన ఎన్ని విమర్శలు వచ్చాయి, ఎన్ని ఆరోపణలు వచ్చాయి. సో ఈ విధంగా ఈవిడ చీటికి మాటికి తిరుమల స్వామి వారి దర్శనానికి వెళుతుంది. స్వామివారి దర్శనం అంటే భక్తిపరంగా కాదు, ఆవిడ వెళ్ళినప్పుడల్లా ఒక 20 మందినో 30 మందినో తీసుకెళ్తుంది, దర్శనం చేయించుకుంటుంది. మంత్రిగా ఉన్న సమయంలో ఆవిడ చేసిన పని ఇదే అని చెప్పేసి అని కూడా ఆరోపణలు వచ్చినాయి. సో అట్లాంటివి ఎక్కడా కూడా ఈ ప్రభుత్వ హయాంలో చోటు ఇవ్వకూడదు, తావివ్వకూడదు. అలా కాకుండా ఒక మంచి పరిపాలన, అదేవిధంగా ముఖ్యంగా ఈ భక్తికి సంబంధించిన వ్యవహారం, స్వామివారికి సంబంధించింది ప్రజలందరూ కూడా వెళ్ళేది ఎందుకు? స్వామివారి దగ్గర ఏదైనా వాళ్ళకున్న కష్టాలు తెలియజేసుకోవడం, లేదా ఏదైనా కష్టాలు తీరితే ఆ మొక్కులు తీర్చుకోవడానికి వెళుతూ ఉంటారు. సో ఈ క్రమంలో అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళకి సౌకర్యాలు కావచ్చు, అలాగే ప్రసాదంలో కావచ్చు, భోజనాల్లో కావచ్చు, ఎటువంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళకి చూసుకోవాల్సిన బాధ్యత ఖచ్చితంగా ఉంటుంది. సో అందుగురించే నేను పదే పదే ఈ పదవి పైన, దీని సెలక్షన్ పైనే ఇంత నొక్కి మరీ మాట్లాడవలసి వస్తుందన్నమాట. సో ఇవే కాకుండా మిగిలిన చైర్మన్ల పదవులు కూడా ఏ అయితే నామినేటెడ్ పదవులు ఉన్నాయో వాటన్నింటినీ కూడా సరైన అభ్యర్థుల్ని వాళ్ళని కనుక ఎంచుకున్నట్లయితే ఖచ్చితంగా ప్రభుత్వానికి అది మంచి ఉపయోగం అవుతుంది. కొంచెం చూసి చూడనట్టు పోయారనుకోండి, అది ఖచ్చితంగా ప్రభుత్వానికి పెద్ద దెబ్బ కాబోతుంది. కాబట్టి Chandrababu నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే BJP నాయకులు కానీ ప్రతి ఒక్కరు కూడా ఒక కమిట్మెంట్తో ఉన్న నాయకుల్ని మాత్రమే వాళ్ళు ఎంపిక చేసుకుంటారు అని చెప్పేసి అయితే వార్తా కథనాలు వస్తున్నాయి. చూద్దాం మరి ఏ మేరకు ఒక రైట్ పర్సన్ని ఆయా స్థానాల్లో పెట్టబోతున్నారు అనేది తెలియాలి అంటే మరికొంత సమయం వేచి చూడాలి. సో ముఖ్యంగా TV5 chairman అయినటువంటి BR Naidu గారికి ఖచ్చితంగా TTD chairman పదవి అయితే వరించబోతుంది అని చెప్పేసి అయితే వార్తలు వస్తున్నాయి. మరి చూద్దాం ఎప్పుడు అఫీషియల్గా డిక్లేర్ చేయబోతున్నారు అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా నామినేటెడ్ పదవుల్లో ప్రధానమైనది TTD chairman పదవికి BR Naidu గారిని ఎంపిక చేయబోతున్నారు అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.